కలుగునుగాక. అందరం కూడా దేవుని సన్నిధిలో కీర్తన ద్వారా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి దేవుణ్ణి ఘనపరచవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహిమగల తండ్రి, నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యము యేసయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యము యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటిని సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటిని సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకి కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యము యేసయ్యా. ఈరోజు మన ధైర్యము యేసయ్య. మనము నమ్మవలసింది యేసయ్యను మాత్రమే. దేవుని బట్టి మనము ధైర్యము తెచ్చుకోవాలి. యేసయ్యను మాత్రమే మనము నమ్మదగిన వాడుగా మన ఎడల ఉంటూ ఉన్నాడు. కనుక దేవుని ఎడల మనము నమ్మకం ఉంచినట్లయితే ఆ దేవుని యొక్క నమ్మకమే మనకి ధైర్యాన్ని కలిగిస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకి సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా దైవము యేసయ్యా. నేను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా దైవము యేసయ్యా.
దేవునికి స్తోత్రము కలుగును గాక. సకలము దేవుని వలన మనకి కలుగుతుంది. సకల సర్వ సమృద్ధి దేవుని వలనే మనకి అనుగ్రహించబడుతుంది. ఆయనను మాత్రమే మనము నమ్మాలి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆయనపై మాత్రమే మన దృష్టి ఉంచాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. ఈరోజు నీవుంటున్న పరిస్థితిలో దేవుని స్తుతిస్తున్నావా? దేవుని ఘనపరుస్తున్నావా? నీ సకలాన్ని దేవుడికి సమర్పించుకుంటున్నావా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్తోత్రము, స్తోత్రం. నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవ్వడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవ్వడు? నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవ్వడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవ్వడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా, జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యము యేసయ్యా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యుద్ధము దేవుడు మన పక్షాన చేయనై ఉంటున్నాడు కనుక మనం యుద్ధము చేయాల్సిన పని లేదు అంటున్నాడు దేవుడు. యుద్ధము మన పక్షాన దేవుడే చేస్తూ ఉంటాడు కనుక మనము భయపడాల్సిన పని లేదు, మనం భయపడాల్సిన అవసరము లేదు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు కరుణించగా కాదను వాడెవ్వడు? శక్తితో నింపగా ఓడించు వాడెవ్వడు? సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా.
బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా, బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యము యేసయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.